Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. సర్వవ్యాపకం అంటే ప్రతి జీవిలోనే ఆత్మ అనేది ఉంటుంది. అన్ని ప్రాణులను దయ చూపాలి. అంటే నేను తల్లిని, వాళ్ళు నా పిల్లలు అనే భావన రావాలి. ఆనందంలో నిమగ్నం కావాలి. అంటే ఎప్పటికీ ధ్యానంలో ఉండాలి. దయ, క్షమ, శాంతి అనే నిజానందం పరుపు మీద ధ్యానం చేయండి. నేను ఆత్మను, నీవు పరమాత్మవు అనే భావన ఏర్పడాలి. విశ్వాన్ని ధ్యానం ద్వారా అర్థం చేసుకోండి. విశ్వశక్తిని పొందండి. మీరు విశ్వంలో కలవండి. పాపం, పుణ్యం, సుఖం, దుఃఖం, సూర్యచంద్రులు, గురు శిష్యుల సంబంధం అనేది అఖండం, ఖండం లేనటువంటిది. నీటిలో మునుగుతామనే భయము ఉండదు. అంటే గంగలో వెళ్ళి స్నానం చేస్తే పాపాలు తొలుగుతాయని అంటారు కదా. కాదు, ఈ జ్ఞాన సముద్రంలో మునగండి, అప్పుడు మీ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ సంసార బాధల నుండి ముక్తి కావడం అంటే ఈ శరీరాన్ని సంసారంలో ఉంచి ఆత్మను ఆ దేవుడి వద్ద ఉంచండి. ఇదే ధ్యాన మార్గం. ధ్యానం ద్వారానే విశ్వశక్తి లభిస్తుంది. అందుకే ధ్యానం చేయండి. సంతు సాంగత్యం ఉండటం వల్ల వారి బోధనలు వింటూ వాటిని అనుభవంలోకి తీసుకువస్తూ ఈ జ్ఞానమనే గంగలో స్నానం చేయండి. అంతేకాని ఆ నీటి గంగలో కాదు. మన స్వరూపంలో స్వరూపాన్ని భజించండి. అంటే మీలో మిమ్మల్ని తెలుసుకోండి. శత్రు మిత్రులనే భావాలను రానీయకండి. అంతా సమానమే అని అర్థం చేసుకోండి. నిందాస్తుతి రెండూ చేయకూడదు. శ్రీ సాయిబాబా గారు, జగన్నాథ బాబా గారు, గజానన్ బాబా గారు వీళ్ళందరూ సంతు మహాత్ములు, విధేయ స్థితిలో ఉన్నారు. అందుకే నింద స్తుతి రెండూ ఉండవు.
బాబాగారు అంటారు, ఇంకా నేను ఆ స్థితిలోకి వెళ్ళలేదు, అందుకని అర్జునుడి వలె మీ అందరికీ ఉపదేశం చేస్తున్నాను. ఆ శ్రీకృష్ణుని జ్ఞానాన్ని ఈనాడు నా జ్ఞానోపదేశాల ద్వారా అందరికీ అందుతున్నాయి. శరీరంలో జరిగే ప్రతి క్రియ ఆత్మ ద్వారా జరుగుతుంది. మీరు ధ్యానంలో కూర్చోండి, మీది మీకే అర్థమవుతుంది. ఆత్మ ఉంది కనుకనే మనకన్నీ అర్థమవుతున్నాయి. పనులు ఎలా జరుగుతున్నాయి? ఈ శరీరంలో ఆత్మ ఉంటేనే కదా. ఉత్తమమైన ధ్యానం చేయాలి. ధ్యానం ద్వారా బుద్ధి, మనస్సు ఈ మూడు అర్పణ చేయండి. ఏడ్పించేవాడు, నవ్వించేవాడు, ఇచ్చేవాడు, తీసుకునేవాడు అన్నీ ఆత్మనే అన్నాడు ఆనాడు భగవద్గీతలో కృష్ణుడు. బాబాగారు కూడా అదే బోధిస్తున్నారు. మోక్షం ఎక్కడో లేదు, స్వర్గం నరకం అన్నీ ఇక్కడే ఉన్నాయి. మీరు ధ్యానం ద్వారా విశ్వశక్తిని పొందండి. జై సద్గురు ఫులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
फुलाजी बाबा अंगात आला. फुलाजी बाबा अंगात कसं आहे ते माझ्या कोणताच येत नाही. आता हे काय झालं, आमची परंपरा ती वाक्य आलेली ऐकत, त्या अंगात आली, सवारी अंगात आली, डोला अंगात आला, पेरसा पेन्ना वडी वाता, हे ऐकत आलो. आणि ही वडी यातूनच उठा लागली, या आत्मातूनच इथूनच तुफान निघायला लागलं आणि हे बेभान व्हायला लागलं. पण हे ऐकलेल्या गोष्टी कुणाला अनुभव नाही. पण आता तरी लक्ष ठेवा, वडी कोणकोण आली नाही, पेरसा पेन येत नाही, सवारी अंगात येत नाही, डोला अंगात येत नाही. त्या भावामुळे किंवा श्रद्धेमुळं, त्या महात्म्याच्या शक्तीमुळं आपली आत्मशक्ती जागृत होऊन आपण समजा की देवरूप होतो. देवी अंगात येत नाही, सवारी अंगात येत नाही, डोला अंगात नाही. स्वतः माझा अनुभव आला की माझ्या अंगात कोणता देव यायला लागला आता, कोणताच नाही. काय हा पंढरी आत्मा हा विठ्ठल, हा माझा आत्मा, आत्मामध्ये जीव आणि शिव, शिवशक्ती इथं आहे, जीवशक्ती नाभिशी आहे. अरे फार मोठमोठ्या गोष्टी आता, पण गुरु कृपेशिवाय हे साध्य होणार नाही. पूजा तर काय तुम्ही, पण ध्यानाने तुम्हाला काही होणार नाही. संत तसा पाहिजे, आपणासारखे करीतात काळ नाही काळ तया लागे. तर असा संत पाहिजे. एक दिवा पेटका असला तर लाखो दिवे पेटवता येते म्हणून असं पतंजली योगदर्शनामध्ये आहे.
शक्तिपात योग्य जर रहस्य एक पुस्तक आहे, त्याच्यामध्ये आहे की कृपादृष्टीनं जगाचा उद्धार होते, दर्शनानं उद्धार होते, स्पर्शानं उद्धार होते आणि शब्दपात म्हणजे बोलता बोलता बी कुणाला होऊन जाते. मग देव आहे कुठं? आत्मशक्ती हेच ईश्वराची. ज्यानं आत्मा आपणाला प्रसन्न केला तो सर्व ईश्वर प्रसन्न होऊ शकते. ज्यानं हे आत्मा प्रसन्न केला समाधी साक्षात्कारातून, हे ईश्वरावर देखील आपला मात करू शकतो. आणि माणूस मामूली नाही, यानं काही ठेवलं नाही, पूर याच्यामध्ये भरून आहे. 33 कोटी देवाचा अंश आहे हे माणूस. पण आम्ही अज्ञानामुळं, कोणा मोहामुळं, लोभामुळं आणि काही दिशाभूल झाली ग्रंथातून. सांगा आता ब्रह्मा विष्णू कुठं हातात? तिन्ही देव नाही, सृष्टी चालली कशी? ना मारणारा नाही, उत्पत्ती करणारा बी नाही, मग हे आहे कुठं? तर असे घपले दिले आपणाला. पाचवीची मुद्रा लावून या लक्ष तो आत्मा प्रत्यक्ष हरी दिसे. हा संतांचे वाक्य आहे. हरी रूपच होतो आपण. आज ती जे आपण जे भजन म्हणा लागलो आपण, ते आता ठिकाणी व्हायला लागलं. आणि आपल्याच नामानं आपल्याच आत्मा.